శ్రీ విష్ణురూపాయ నమఃశివాయ. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం కన్యాదాన విశిష్టత. వశిష్ఠుడు, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గొప్పతనం ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసింది ఎంతో కలిగి ఉంటుంది. ఈ నెలలో చేసే ప్రతి మంచి పనికి అనంతమైన ఫలితం లభిస్తుందని చెప్పాను కదా. అతి ముఖ్యంగా చెయ్యవలసింది నదీ స్నానం, అలాగే దీపారాధన, సమారాధన, ఇవన్నీ పుణ్యాన్ని ప్రసాదించే కారణాలు. అదేవిధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయడం ఎంతో మంచిది. ఉపనయనం చేయడానికి తగిన శక్తి లేని వాళ్లు దక్షిణ తాంబూలములను ఇచ్చి ఉపనయనం చేయించినా ఉపనయనం చేసిన ఫలితమే లభిస్తుంది. ఈ పని వల్ల ఎంతటి పాపమైనా తొలగిపోతుంది, వ్యభిచార దోషం నశిస్తుంది. వీటన్నింటికన్నా అత్యధిక ఫలప్రదాయకమైంది కన్యాదానం. ఈ దానం వల్ల తాను, తన పూర్వీకులు అంతా తరిస్తారు. ఈ విషయాన్ని తెలియజేసే ఒక ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వం వంగదేశంలో సూర్యుడు అనే రాజుండేవాడు. అతడి భార్య లేడి కన్నుల వంటి అందమైన కన్నులు గలది. శూరుడు శత్రురాజు వల్ల, దాయాదుల వల్ల తన రాజ్యాన్ని, సర్వస్వాన్ని పోగొట్టుకొని భార్యా సమేతుడై అడవిలో కాలం వెళ్లదీస్తున్నాడు. ఆ దంపతులు కందమూలాలు భుజిస్తూ జీవనయాత్ర సాగిస్తున్నారు. కొంతకాలానికి వాళ్లకొక ఆడపిల్ల పుట్టింది. తల్లిదండ్రుల లాలనలో పెరుగుతూ రూపగుణ లావణ్యాదులతో యవ్వనవతైంది. అందచందాలు గల ఆ రాకుమారిని చూసి ఒక మునికుమారుడు మోహించాడు. రాజు దగ్గరకు వెళ్లి ఆమెను తనకిచ్చి వివాహం చెయ్యమని అడిగాడు. రాజు అతనితో, మునికుమారా, నీ కోరిక అంగీకరించదగినదే, కాని ప్రస్తుతం నేను సమస్తమును పోగొట్టుకుని కందమూలాలు తింటూ కాలం వెళ్లదీస్తున్నాను. పరమ నిర్భాగ్యుణ్ణి, అష్టకష్టాలు పడుతున్నవాణ్ణి. నువ్వు నాకు కొంత ధనమిస్తే నేను నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తాను అని చెప్పాను. అప్పుడు ఆ మునికుమారుడు కుబేరుని గురించి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహాన్ని సంపాదించి సమస్త సిరి సంపదల్ని పొంది ఆ సిరి సంపదల్ని మహారాజుకిచ్చి రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు. పెళ్లి కుమార్తెను తీసుకుని మునికుమారుడు వెళ్లిపోయాడు. మహారాజు మునికుమారుడిచ్చిన సంపదలతో ఆశ్రమాన్ని నిర్మించుకుని జీవించుటకవసరమైన వస్తువుల్ని సేకరించుకుంటూ భార్యా సమేతుడై సుఖంగా బ్రతుకుతున్నాడు. మరికొంతకాలం గడిచింది. ఆ మహారాజ దంపతులకు మరొక కుమార్తె పుట్టింది. రాజు చాలా ఆనందించాడు. ఆ బాలిక కూడా పెరిగి పెద్దయింది. యుక్త వయస్సు వచ్చిన వెంటనే ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించొచ్చు అనే ఆలోచనతో ఉన్నాడు మహారాజైన సూర్యుడు. ఇంతలో యతీశ్వరుడనే మునీశ్వరుడు నర్మదా నదీ స్నానానికి తపతీ తీరం నుంచి బయలుదేరాడు. సూర్యుడున్న ప్రాంతానికొచ్చాడు. సూర్యుణ్ణి కలుసుకొని అతని యోగక్షేమాల్ని గురించి అడిగాడు. మహారాజు, మునిపుంగవ, నేను వంగదేశానికి అధిపతిని. నా పేరు సూర్యుడు. నా రాజ్యం శత్రువుల పాలైన కారణంగా అడవుల పాలయ్యాను. దరిద్రం కన్నా గొప్ప కష్టం, పుత్రశోకానికి మించిన దుఃఖం, భార్యావియోగ సంతాపాన్ని మించిన వ్యాధుండదు. నాకు ఇద్దరు కుమార్తెలు నాకు ఇద్దరు కుమార్తెలు ఒక కుమార్తెను కొంత ధనం తీసుకుని ఒక మునికుమారునికిచ్చి వివాహం చేసి కాస్తలో కాస్త సుఖపడుతున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరికైనా ధనమిచ్చిన వాడికిచ్చి వివాహం చెయ్యాలి అనుకుంటున్నాను అని చెప్పాను.
అప్పుడా యతీశ్వరుడు, మహారాజా, అదేం పని? కన్యనమ్మడం మహాపాతకం. ఆ ధనంతో చేసే దైవకార్యాలు పితృకార్యాలు నిరుపయోగాలు. నీకు నరకమే సంప్రాప్తిస్తుంది. పుత్ర సంతానం కలగదు. దేనికైనా ప్రాయశ్చిత్తము ఉంది, కాని కన్యా విక్రయం చేసిన వాడికి ప్రాయశ్చిత్తమే లేదు. నా మాట విను. ఈ కార్తీక మాసంలో కన్యాదానం చేయి. గంగా స్నాన ఫలితాన్ని, అశ్వమేధయాగ ఫలాన్ని పొంది తరిస్తావు. పెద్ద కుమార్తెకు కన్యాశుల్కం తీసుకున్న దోషము నశిస్తుందంటూ హితోపదేశం చేశాడు. మహానుభావ, అవేం మాటలు! పాప ఫలితంగా నరకయాతనలు ఎప్పుడు కలుగుతాయో కలగవోగాని దారిద్ర్యంతో పడే జీవనయాతనలు దాటి బయటపడటమే ముఖ్యం. తిండి తిప్పలు లేక జీవన సౌఖ్యాలకు దూరమైపోయి చెక్కి శల్యమై బ్రతకడం, ముక్కు మూసుకుని తపస్సు చేసి మోక్షం కోసం అర్రులు చాచడం ఎంత అవివేకమో తెలుసా? మీరేమైనా అనండి, ఎన్నైనా చెప్పండి, నేను నా కుమార్తెను ధనమిచ్చిన వరునికే ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పాను రాజు. మహారాజు ఆలోచన చూసి యతీశ్వరుడు ఆశ్చర్యపోయి తన దారి తాను చూసుకున్నాడు. కొంతకాలానికి రాజు శరీరాన్ని వదిలిపెట్టాడు. అతడు నరకానికి వెళ్ళాడు. అక్కడ అనేక విధాలైన చిత్రహింసలను అనుభవిస్తున్నాడు. సూర్యుని పూర్వీకుడైన ధర్మనిరతుడైన శృతకీర్తిని సూర్యుడు చేసిన పాప ఫలితంగా స్వర్గం నుంచి నరకానికి తీసుకుపోయారు. శృతకీర్తి, నేనే విధమైన అధర్మాల్ని చెయ్యలేదు. వ్రత క్రతు దీక్షలతో దాన ధర్మాలతో బ్రతుకంతా గడిపినందువల్ల నాకు స్వర్గలోకవాసం లభించింది. ఇప్పుడున్నట్టుండి ఎందుకు నాకు నరకయాతనలు పెడుతున్నారు? దానికి కారణమేంటి అని యమధర్మరాజునే ప్రశ్నించాను. యమధర్మరాజు, ఓ శృతకీర్తి, నువ్వు పరమ పవిత్రమైన వాడివే, కాని నీ వంశంలో శూరుడు అనే రాజు రాజ్యభ్రష్టుడై భయంకరమైన కఠినమైన దారిద్ర్యాన్ననుభవిస్తూ డబ్బుకి కక్కుర్తిపడి తన కుమార్తెను మునికుమారుని కమ్మెను. అతడు చేసిన ఆ దోషం వల్ల నీకే దుస్థితి కలిగిందని చెప్పాను. ఈ బాధ నుంచి తప్పించుకునే ఉపాయం ఏదీ లేదా అని అడిగాను శృతకీర్తి. ఓ రాజా, సూర్యుని భార్యాపుత్రికలు నర్మదా నదీ తీరంలో పర్ణకుటీరంలో నివసిస్తున్నారు. సూర్యుని చిన్న కుమార్తె యుక్త వయస్సులో ఉంది. నా ఆశీర్వాద బలంతో నువ్వక్కడకు వెళ్ళు. కార్తీక మాసంలో అలంకారపూర్వకంగా కన్యాదానం చేయించు. ఆ పుణ్యం వల్ల నీ దోషం తొలగిపోతుంది, మీకు నరకం నుంచి విముక్తి కలుగుతుందని హితవు పలికెను యమధర్మరాజు. శృతకీర్తి వెంటనే యమధర్మరాజు యొక్క ఆశీర్వాద బలంతో నర్మదా నదీ తీరానికి చేరుకుని సూర్యుని ఆశ్రమంలోకి ప్రవేశించాను. సూర్యుని భార్యకు తమ దుస్థితిని, కన్యాదాన వైభవాన్ని గురించి, కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వల్ల కలిగే ఫలితాన్ని గురించి ప్రబోధించాను. అప్పుడు అందరూ కలిసి సూర్యుని రెండవ కుమార్తెను విజ్ఞాని, మంచి అందం, ఆకారం కలిగిన యువకునకిచ్చి కార్తీక మాసంలో వివాహం చేశారు. అంతా తరించిపోయారు. మొదటి కుమార్తె వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం కూడా తొలగిపోయింది. కనుక జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వల్ల వచ్చే ఫలితం ఎంతో గొప్పది. బిడ్డలు లేనందువల్ల కన్యాదానం చెయ్యలేని వారైనా సరే ఏ నిరుపేదకో సహాయపడి కన్యాదానం చేసినా చేయించినా, వరుని కాళ్లు కడిగి కన్యాదానం చేసినా ఈ ఫలితం దక్కుతుంది. అది కుదరని వాళ్లు విధుల ప్రకారం ఆబోతుకు వివాహం చేసినా ఫలితం లభిస్తుందని వశిష్ఠుడు వివరించెను.
ఆడపిల్ల పరాశక్తి అంశ. ఆమెనే అమ్ముకునేవాడికి ఏ గతి పడుతుందో సూర్యుడి కథ సూచిస్తోంది. కన్యను ఉత్తమమైన దానం చెయ్యాలే తప్ప అంగడిలో సరుకులా అమ్మకూడదు. నరకముందా పోయినాక చూస్తామా అంటూ పిచ్చి ప్రశ్నలు వేసి పిచ్చి పనులు చేసేవారికి ఈ కథ ఒక గొప్ప గుణపాఠం అవుతుంది. పదమూడవ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.